Hello guys, welcome back to my channel Navyaraj official. సంవత్సరం మొత్తం మీద వచ్చే ఆదివారాల కన్నా కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలకి చాలా ప్రత్యేకత ఉంది. అదేమిటంటే తిరుమూర్తుల వ్రతం చేస్తామన్నమాట. ఈ మేళాన్ని సమర్పిస్తాం కార్తీక మాసంలో వచ్చే ఆదివారంలో. మూడు నాలుగు ఆదివారంలో ఏ ఆదివారమైనా సమర్పించుకోవచ్చు స్వామివారికి. దీనికి కావాల్సింది ముఖ్యంగా మట్టి ప్రమిదలు, గంజాయి, ఆకు చెక్క, అలాగే మర్రి కొమ్మలు. ఎందుకంటే స్వామివారు మర్రి చెట్టు మీద ప్రత్యక్షమయ్యారు కాబట్టి. ఈ కథలో చాలా నీతి ఉందన్నమాట. మొదటిది, మధుసూదనుడికి ఆవు ఇచ్చే సావుకారు మాట మాట తప్పకుండా ఐదు రూపాయలకి ఇస్తారు, అదొకటి, మాట తప్పకూడదని చెప్పేసి. అలాగే తెలకల వారు నూనె ఏమించో అమాయకుడు అని చెప్పేసి మోసం చేద్దాం అనుకుంటాడు, తిరిగి అతనే మోసపోతారు. సో ఇతరులను ఎవరిని మోసం చేయకూడదు, ఆడిన మాట తప్పకూడదు, ఈ రెండు. అలాగే గుడ్డివానికి కుంటివానికి కళ్ళు వస్తాయి ఒకరికి, అండ్ అలాగే కాళ్ళు కూడా బాగా అవుతాయి. అంటే సంకల్పం గట్టిదైతే, నమ్మకం బలమైనదైతే మనం అను మనం అనుకున్నవి నెరవేరుతాయి అన్నమాట. ఈ కథని నేను నేర్చుకున్న నీతి ఇదే, ఈ తిరునాథ మేళా చేసి. సో అంతే గాయస్, బాయ్ గాయస్.
ఓం శ్రీ దుర్గాశక్తియే నమః. ఓం నమ శివాయ నమః.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఓం శివాయ నమః. ఓం శివ బ్రహ్మణే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీపతియే నమః.
మీకు ఏదొక ఇన్ఫర్మేటివ్గా అనిపించినా సరే నలుగురికి షేర్ చేయండి అనమాట.
లక్ష్మీదేవ్యే నమః. ఓం బ్రహ్మమే నమః. విష్ణవే నమః.
అంతే గాయస్, బాయ్ గాయస్, ఇస్క్యూ ఆల్.